ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో kheerabdi Dwadasi ఎప్పుడు వచ్చింది, పూజా సమయము, తులసి కళ్యాణం ఎప్పుడు చేయాలి, ద్వాదశి దీపాలు వెలిగించాల్సిన సమయం గురించి తెలుసుకుందాము. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసము క్షీరసాగర మథనాన్ని ప్రారంభం చేసిన రోజు కనుక ఈ రోజును kheerabdi Dwadasi అని పిలుస్తారు. ఈ రోజునే దామోదర ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి అని కూడా అంటారు. ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. అందుచేతనే తులసి మొక్క వద్ద kheerabdi Dwadasi నాడు దీపములు వెలిగించి పూజలు జరిపించడం అనాదిగా వస్తున్న ఆచారము. ఈ రోజున తులసి మొక్క వద్ద శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉసిరి మొక్కను ఉంచి పూజలు చేస్తారు. క్షీరసాగర మదనంలో జన్మించిన తేజోభరితమైన అమృత కలశ హస్తాయి సకల సిరులు ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవ దానవ సమక్షంలో వివాహమాడుతాడు. అందుకనే కొన్ని ప్రాంతాలలో ఆచారాన్ని బట్టి శ్రీ మహాలక్ష్మికి శ్రీమన్నారాయణకి వివాహం చేస్తారు. బృందాదేవి శాపం వల్ల లోకానికి మహోపకారం జరిగి శ్రీ మహావిష్ణువు సాలగ్రామ రూపంను ధరించిన మహోత్కృష్టమైన రోజే కార్తీక శుద్ధ ద్వాదశి. ఈరోజు అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానది తీరాన కాశీ క్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. పాల సముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవి శ్రీహరిని పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే kheerabdi Dwadasi సాయంత్రము ముత్తైదువలు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీ లక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణుగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషము ఈరోజు దీపారాధన చేయడం వల్ల పరిహారం అవుతుంది. kheerabdi Dwadasi నాడు శివకేశవ అభేదంగా ఉదయం శ్రీ మహావిష్ణువును కార్తీక దామోదరునిగా భావించి పూజలను చేసి సాయంత్రం తులసి ఉసిరి మొక్కకు సభక్తిపూర్వకంగా పూజలను చేసి సాలగ్రామ దీపదానములు చేయటం వల్ల గత జన్మల్లో చేసిన పాపరాశి ధ్వంసం అవుతుందని ప్రతీతి.
పూర్వము రాజ్యాన్ని కోల్పోయిన ధర్మరాజు సోదరులతో కలిసి ద్వైతవనంలో నివసిస్తున్న సమయంలో వ్యాస మహర్షి అక్కడకు వచ్చారు. ఆయనను గౌరవించి ధర్మరాజు, ప్రభు, మనుషులు సర్వ కామాలు పొందేందుకు ఏ ఉపాయాన్ని ఆచరించాలి అని అడిగాడు. అప్పుడు వ్యాస మహర్షి చెప్పారు, నారదుడు ఒకప్పుడు బ్రహ్మదేవుని అడిగినప్పుడు ఆయన రెండు వ్రతాలను చెప్పాడు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, రెండవది క్షీరాబ్ది శయన వ్రతం. అందులో క్షీరాబ్ది ద్వాదశి వ్రతం గురించి చెప్తాను విను అని చెప్పారు. పూజా విధానం గురించి తెలుసుకుందాం. కార్తీక శుక్ల ద్వాదశి రోజున సూర్యాస్తమయ అనంతరము శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్ర నుంచి లేచి శ్రీ మహాలక్ష్మీదేవి దేవతలు మునులతో కలిసి బృందావనానికి వచ్చి ప్రతిజ్ఞ చేశాడు. ఎవరైనా ఈ రోజున తులసి పూజ చేసి దీపదానం చేసి తులసి కథ వింటే వారికి సర్వపాపాలు నశించి నా సాయుధ్యం లభిస్తుంది అని. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు సాయంకాలం స్నానం చేసి తులసి కోటను శుభ్రపరిచి 5 రంగుల ముగ్గులతో అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసితో పూజించాలి. నైవేద్యంగా కొబ్బరి, బెల్లం, ఖర్జూరం, అరటి పండ్లు, చెరుకు ముక్కలు సమర్పించాలి. తర్వాత దీపదాన మహిమ విని బ్రాహ్మణులకు తాంబూలం ఇవ్వాలి. ద్వాదశి నాడు తులసి కోట వద్ద లేదా బృందావన సమీపంలో దీపదానం చేయడం అత్యంత పుణ్యప్రదం. ఒక దీపం వెలిగించిన పాపాలు నశిస్తాయి. అనేక దీపాలు వెలిగించిన వారికి అనంత ఫలితం లభిస్తుంది. ఒక ఒత్తితో దీపం వెలిగిస్తే జ్ఞానవంతుడవుతాడు. 4 ఒత్తులతో వెలిగిస్తే రాజసుఖం పొందుతాడు. 10 ఒత్తులు వేసి వెలిగిస్తే విష్ణు సాయుధ్యం పొందుతాడు. 1000 ఒత్తులు వెలిగిస్తే విష్ణు రూపుడవుతాడు. ఆవు నెయ్యి జ్ఞాన మోక్షమును ఇస్తుంది. నువ్వుల నూనె సంపదను ఇస్తుంది. ఆముదము ఆయుష్ను తగ్గిస్తుంది. అందుకే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ఉత్తమము. తులసి మహిమను బ్రహ్మదేవుడు కూడా పూర్తిగా చెప్పలేడు. కార్తీక మాసంలో తులసి పూజ చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. తులసి ఉన్న చోట యమదూతలు రారు. పూర్వము కాశ్మీరంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్రలో తులసి తోటను చూశారు. సుమేధుడు తులసిని భక్తితో నమస్కరించాడు. అతనికి హరిమేధుడు కారణం అడగగా సుమేధుడు తులసి పుట్టుక కథను చెప్పాడు. క్షీరసాగర మథనంలో తులసి, లక్ష్మీదేవి, అమృత కలశం, ఐరావతం వంటి పుణ్య వస్తువులు పుట్టాయి. తులసిని విష్ణు వివాహం చేసుకున్నాడు. అందువల్ల నారాయణుడు తులసిని ఎంతో ఇష్టపడతాడు. ఈ కథ విన్న వారికి సర్వ పాపములు నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి పూజ, దీపదానం చేసి తులసి కథ వినడం ద్వారా భక్తులు పాప విమోచనం పొంది వైకుంఠ ప్రాప్తిని సాధిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి.